Hello, I'm dr ks Gupta, Harini homeo dispensary, Miyapur and Ameerpet బ్రాంచెస్లో మా బ్రాంచెస్ ఉన్నాయి. నా నెంబర్ వచ్చి 7842984780, 9440611647. Last 35 years నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ప్యూర్ హోమియోపతి, క్లాసికల్ హోమియోపతి మేము చేసేది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో పిల్లలు, ఆడపిల్లల్లో యంగ్ ఏజ్లో ప్రీమెచ్యూర్ అంటే ఈ puberty అంటే ఫస్ట్ మెనార్కీ రావడం, అంటే మనం తెలుగులో ఆడపిల్లలు తొందరగా పుష్పవతి అవడం, పుష్పవతి అంటే మెన్సెస్ రావడం అనేదాన్ని మనం చాలా కాలంగా చాలా మందిలో లాస్ట్ 15-20 ఇయర్స్లో ఎక్కువ చూస్తున్నాం. స్పెషల్లీ అర్బన్ అంటే సిటీ గర్ల్స్లో, సిటీలో పుట్టి పెరుగుతున్నట్టే అమ్మాయిల్లో చాలా తొందరగా ఈ puberty, early puberty అంటారు. అంటే తొందరగా వాళ్లకు పుష్పవతి అవడం, పీరియడ్స్ రావడం, మెన్సెస్ రావడం అనేది జరుగుతుంది. ఇది చాలా ప్రాబ్లం. ముఖ్యంగా ఒక 70-75% ఆఫ్ సిటీ గర్ల్స్లో ఇది మనం early puberty చూస్తున్నాం. అసలు puberty అంటే ఏమిటి? puberty అంటే మనం పీరియడ్స్ రావడం, ఆడపిల్లల్లో పుష్పవతి అవడం, అంటే వాళ్లకు మెనార్కి రావడం. ఇదంతా ఒకప్పుడు ఏంటంటే జనరల్గా 8 years to 13 ఏళ్ల వరకు నార్మల్గా వచ్చేది. 8 నుంచి 9, 10, 11, 12, 13 ఇయర్స్ వరకు నార్మల్గా కూడా వాళ్ళకు ప్రెగ్నెన్సీ, సారీ, menses రావడం అనేది జరుగుతుంది. దాన్ని ఫస్ట్ మెనార్కి puberty అనేవాళ్ళు. puberty రావడం అంటే ఏంటి? సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్స్ రావడం, అంటే ఓవరీస్ బయట మామూలుగా బ్రెస్ట్ డెవలప్ అవ్వడం, తర్వాత గ్రోత్ పెరగడం, తర్వాత వాయిస్లో కొంచెం మార్పు రావడం, తర్వాత జెనిటల్ పార్ట్స్లో, తర్వాత అండర్ ఆర్మ్స్లో హెయిర్ రావడం, ఇవన్నీ సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్స్ puberty తర్వాతనే మొదలైంది. ఆ తర్వాత ఫస్ట్ ఎవ్రీ మంత్ పీరియడ్స్ రావడం అనేది జరుగుతుంది. ఇదంతా 8 to 14 years, 8 to 13 years వచ్చే వాళ్ళలో it's very common. కానీ ఈ మధ్య కాలంలో అర్బనైజేషన్ తర్వాత మనకు ఒక రకమైనటువంటి నాగరికత, తిండి హ్యాబిట్స్ వల్ల, వాళ్ళకు ఉన్నటువంటి జంక్ ఫుడ్ విపరీతంగా తినడం మూలాన ఒబేసిటీ వచ్చేసి పిల్లల్లో అర్లీగా తొందరగా 8 ఇయర్స్కే, 9 ఇయర్స్ లోపటినే తొందరగా puberty వచ్చేస్తుంది. దీనివల్ల రకరకాల ప్రాబ్లమ్స్ వాళ్ళు పాపం ఫేస్ అవుతున్నారు. ఏ రకంగా? ఎప్పుడైనా ఒకటే కదా అనుకోవచ్చు, కాదు. 8 ఇయర్స్, 9 ఇయర్స్ లోపల పిల్లలకు, ఆడపిల్లల puberty, early puberty, menses రావడం అంటే వాళ్ళకి ఎలా మేనేజ్ చేసుకోవడమో తెలియదు పాపం. తర్వాత సోషల్ స్టిగ్మా, క్లాస్లో మిగతా పిల్లల ముందు వాళ్ళకి మేనేజ్ చేసుకోవాలి. మేనేజ్ చేసుకోవాలంటే సర్టన్ ఏజ్ రావాలి ఆడపిల్లలు. ఇది కాకుండా వాళ్ళకు పాపం 8 ఇయర్స్కు 9 ఇయర్స్కు పీరియడ్ రావడం, ఎవ్రీ మంత్ చూసుకోవడం, తర్వాత దాంతోన ఈ మేనేజ్ చేసుకోలేకపోవడం, నలుగురిలో కలవలేకపోవడం, ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం ఆడపిల్లలు. తర్వాత నలుగురిలో మెయిన్గా అరే ఇంత తొందరగా వచ్చింది అని అందరు అనటం, ఒళ్ళు పెరగడం. దీనికి మెయిన్ కారణం ఏంటంటే జంక్ ఫుడ్ తినడం, ముఖ్యంగా ప్యాకేజింగ్ ఫుడ్ తినడం. ప్యాకేజింగ్ ఫుడ్ అంటే ఏంటి? మామూలుగా ఈ బర్గర్లు, పిజ్జాలు, కుర్కురేలు, చిప్స్ ఇలాంటివి వాళ్లకు మామూలుగా స్నాక్స్ కింద ఈవెన్ పేరెంట్స్ కూడా ఏం చేస్తున్నారంటే రెడీగా ఇంట్లో చేసిన ఫుడ్ కాకుండా ఇలాంటి ప్యాకేజ్ ఫుడ్ ఇవ్వడం మూలాన వాళ్ళు తినేయడం, తర్వాత ఎంతసేపు చదవడం, హోంవర్క్లు చేసుకోవడం, తర్వాత వాళ్ళకు బయట యాక్టివిటీ లేకపోవడం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం మూలాన ఈ ప్యాకేజ్డ్ ఫుడ్ వలన, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం మూలాన తొందరగా ఒళ్ళు రావడం, హార్మోనల్ చేంజెస్ రావడం, వీటితో పాటు మనం తింటున్న పళ్ళు, కూల్ డ్రింక్స్, వీటిలో కూడా ఇవన్నీ పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ ఎక్కువ వాడడం మూలాన బాడీలో వాళ్ళకు, ముఖ్యంగా ఆడపిల్లలు ఇటువంటి వాటి ఇవి ఈ packaged food, cool drinks, colas, ice క్రీములు, తర్వాత ఇవన్నీ తినడం మూలాన క్యాలరీస్ ఎక్కువైపోయి వాటి వల్ల హార్మోనల్ చేంజెస్ వచ్చి తర్వాత బ్యాడ్ ఎఫెక్ట్స్ అవన్నీ శరీరం మీద కనిపించి తొందరగా వస్తుంది. సో పిల్లలకు మనం కావాల్సింది, తల్లిదండ్రులు ముఖ్యంగా పేరెంట్స్ ఏంటంటే వాళ్ళకు స్కూల్కి పంపించినా ఎక్కడ పంపించినా సరిపోయిన శారీరక శ్రమ అంటే ఫిజికల్ యాక్టివిటీ ఉండేటట్టు, at the same time junk food ఇవ్వకుండా ఇంట్లో తయారు చేసిన చక్కటి ఫుడ్ ఏది ఇచ్చినా పర్వాలేదు. ఒబేసిటీ తగ్గించడం, ఈ కూల్ డ్రింక్స్, ఐస్ క్రీములు, తర్వాత సెల్ ఫోన్ చూడడం, మొబైల్ చూడడం, తర్వాత టీవీకి అతుక్కుపోవడం, దాంతో వాళ్ళు ఒక కోచ్ అలా అయిపోయి ఒళ్ళు వచ్చేసేయడం, వాళ్ళకి తెలియకుండానే బాగా ఒబేసిటీ రావడం, 9 ఇయర్స్కే early puberty రావడం, ఇవన్నీ వెరీ చాలా కామన్. వీటికి మందులతో కన్నా మనం సోషల్గా మన హ్యాబిట్స్ మనం మార్చుకోవడం, ముఖ్యంగా పేరెంట్స్ మారాలి. పేరెంట్స్ మారి వాళ్ళకి జంక్ ఫుడ్ ఇవ్వకుండా ఉండడం, ప్యాకేజ్డ్ ఫుడ్ ఇవ్వకుండా ఉండడం, తొందరగా అయిపోతుంది కదా అని చెప్పి స్కూల్కు ఏదో కుర్కురేలు, చిప్స్, తర్వాత లేకపోతే ఇంకేదో ఫ్రెంచ్ ఫ్రైస్ అని ఫ్రైడ్ థింగ్స్ ఇవ్వడం, సమోసాలు ఇవ్వడం, ఈ పప్పులు ఇవ్వడం, ఇలాంటివన్నీ ఆపేసి చక్కగా ఇంట్లో చేసిన ఫుడ్ ఇస్తుంటే, వాళ్ళతో యాక్టివిటీ చేయిస్తే ఇటువంటి హార్మోనల్ చేంజెస్ రాకుండా మళ్ళీ నెమ్మదిగా సర్దుకోగలుగుతారు. Otherwise it's going to be a big menace for the girl children specially.